గడచిన ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి తన యొక్క కౌరవ సైన్యం దాడులు అరాచకాలు ఎన్నో ఇబ్బందులు నిరంకుశతో అన్నిటికీ వాళ్లే ప్రత్యక్ష సాక్షులు వాళ్లే పాత్రదారులు సొత్తుదారులుగా నిలిచారు అటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వం చేసిన ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎవరైతే ఖండిస్తున్నారో ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ యొక్క వాక్ స్వాతంత్రాన్ని కూడా హరిస్తూ ఈ విధంగా పోలీసు యంత్రాంగాన్ని ముఖ్యంగా సిఐడి చూడండి ఇదే కార్యాలయం రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నిర్మించారు ఎంతో సౌక్యంగా ఉండేటట్టు వీళ్ళ కోసం నిర్మిస్తే ఈ ప్రభుత్వంలో కొంతమంది దుర్మార్గులు సంజయ్ కావచ్చు రఘు రఘురామరెడ్డి కావచ్చు అలాగే విజయ్ పాల్ కావచ్చు అలాగే ఈ ఎంతో మంది వీళ్ళందరూ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ రాజ్యాంగాన్ని అపాచం చేస్తూ అంబేద్కర్ వాదిలు అని చెప్పుకుంటారు సునీల్ కుమార్ గారు గుంటూరు ఐదుగా చేశాడు సిఐడి చీఫ్ గా చేసి పైన కింది స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి ప్రజా సంఘాలు పౌర సంఘాలు ప్రతిపక్షాలు అలాగే మీడియా ప్రతినిధులు మీడియా సంస్థల మీద కూడా ఈటీవీ రామోజీరావు గారిని మార్గదర్శి అనే ఒక నమ్మకమైన సంస్థ పైన ముద్ర వేయాలని చెప్పి ఒక అవినీతి ముద్ర వేయాలని చెప్పి లేని అవినీతిని సృష్టించి కేసులు పెట్టి మానసిక వేదన గురి చేశారు టీవీ ఫైవ్ యాజమాన్యం పిఆర్ నాయుడు గారిని సాంబశివరావు గారిని మూర్తి గారిని ఉమేష్ లాయర్ గారిని ఇబ్బందులు పెట్టారు ఇదే కార్యాలయానికి తీసుకొచ్చి కోవిడ్ టైంలో అలాగే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ పత్రికా యాజమాన్యాన్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం వెంకట కృష్ణ గారిని అలాగే కంటమనే రవిశంకర్ గారిని అంకబాబు గారిని సీనియర్ జర్నలిస్ట్ తర్వాత మహాటీవీ వంశీ మారేళ్ళ వంశీకృష్ణ గారిని వీళ్ళందరినీ ఇబ్బందులు పెట్టారు అక్రమ కేసులు పెట్టారు వాళ్ళ యొక్క మానసిక భేదంతో గురి గురే విధంగా చేశారు అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పర్రాలు పూతోట రంగనాయకమ్మ గారి పైన అక్రమ కేసు పెట్టి ఇదే కార్యాలయం తీసుకొచ్చి మానసిక భేదనకి ఇక్కడే ఉన్నారు జనార్థన్ గారు అరవై ఏళ్ల పైన వృద్ధుడు ఆయన తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టి మానసిక వేదిక చేసే ప్రయత్నం రాయిపాటి సాయి కృష్ణ నేను లేని పెట్టని పోస్టుని పెట్టినట్టు క్రియేట్ చేసి నన్ను నెల రోజుల పాటు ప్రజా జీవితానికి దూరంగా ఉంచారు ఫిరోజ్ గారు డాక్టర్ కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రజలు తెలుగు ఎమ్మెల్యే ఆయన కూడా ఇక్కడ తీసుకొచ్చారు ఆయన అతిథులు కాదు ఈ విధంగా రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి ఎంత ఇబ్బందులు పెట్టారో కోవిడ్ టైంలో అధికారుల మీద కొట్టి ఇబ్బందులు పెట్టారే ఇవన్నీ గుర్తున్నాయా జగన్మోహన్ రెడ్డి ఇవి ఉన్నాయా సజ్జల రామకృష్ణారెడ్డి అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అలాగే బొబ్బూడి వెంకటరావు కావచ్చు ప్రభాకర్ కావచ్చు అభిరామ్ కావచ్చు ఇంకా చాలా మంది ఉన్నారు ఇక్కడ అందరూ కూడా సిఐడి బాధితులుగా ఉన్నారు మరి వీళ్ళందరినీ ఈ రకంగా ఇబ్బందులు పెట్టిన వీళ్ళందరూ తగిన మూల్యం చెల్లించుకుంటారు తొందరలో ఇదే ఇదే ముమ్మాటికి నిజం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మంచి పరిపాలన సుపరిపాలన ఉందని తెలియజేయడానికి ఈరోజు నిన్నటి దాకా ఎలక్షన్ కోడ్ ఉంటాం వల్ల సంబరాలు చేస్తున్నారని చెప్పి సిస్టమ్ని గౌరవించి ఆగాం ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి వచ్చి అందరికి మిఠాయిలు పంచాం ఇక్కడ ఎంతో మంది సిన్సియర్గా పనిచేసిన అధికారులు ఉన్నారు వాళ్ళకు కూడా మిఠాయిలు పెట్టాం కొంతమంది మేము మేము రాకముందే కార్లు వేసుకుని వెళ్ళిపోయారు మొత్తం ఆ నాలుగు కార్లు కాబట్టి ఇప్పటికైనా మారండి ప్రభుత్వానికి వ్యవస్థలకు అనుగుణంగా పనిచేయాలి గానీ వ్యక్తులకు కాదని చెప్పి అధికార యంత్రాంగానికి పోలీసు యంత్రాంగానికి సూచిస్తా ఉన్నా ఇప్పటికి కూడా మమ్మల్ని ఎంతో మంది పోలీసు అధికారులు సీఐలు ఇబ్బంది పెట్టి ఉన్నారు సిఐ శ్రీనివాస్ గుంటూరు ఎస్బీ టూ చేసి మంగళగిరిలో ఉన్నాడు అల్తాఫ్ హుస్సేన్ ఉన్నాడు ఎస్ఐ ఏడు కొండలు మీరందరి కోసం వస్తున్నా మీ దగ్గర కూడా వస్తా మీకు నోట్లో స్వీట్ పెడతా వస్తా అని తెలియజేస్తూ